నాగర్ కర్నూల్ జిల్లా తాడూరు మండల కేంద్రంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం గోదాంను జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. గోదాంలో ఉన్న యూరియా బస్తా నిల్వలను పరిశీలించారు. ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం ద్వారా ఎన్ని మెట్రిక్ టన్నుల యూరియాను విక్రయించారని కలెక్టర్ ప్రశ్నించగా, 657,000 మెట్రిక్ టన్నుల యూరియాను రైతులకు వారి వారి పాస్బుక్, ఎకరాలను బట్టి ఆధార్ కార్డు ద్వారా ఈ పాస్ మిషన్ ఆన్లైన్ పద్ధతి ప్రకారం విక్రయించినట్లు, ఇంకా మా గోడౌన్లో 37 మెట్రిక్ టన్నుల స్టాక్ ఉందని కార్యాలయ అధికారి కలెక్టర్కు వివరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో యూరియా కొరత లేదని, అవసరానికి తగ్గట్టుగా 3600 మెట్రిక్ టన్నులు అదనంగా నిల్వలు ఉన్నాయని, రైతులు ఎవరూ అధైర్యపడొద్దని కలెక్టర్ సందర్భంగా సూచించారు. జిల్లా వ్యాప్తంగా 23 ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాలు, 230 ప్రైవేట్ క్రిమి సంహారక మందు విక్రయ కేంద్రాలు ఉన్నాయని అన్నారు. ఎరువుల నిల్వలను, స్టాక్ రిజిస్టర్లను పరిశీలించి రైతులకు ఎరువులు సరైన సమయంలో అందేలా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అధిక ధరలకు ఎరువులు విక్రయిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ హెచ్చరించారు. అనంతరం తాడూరు ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని కలెక్టర్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రిలోని మందుల స్టోర్ రూమ్లో పరిశీలించారు. రోగులతో మాట్లాడి వైద్య సేవల గురించి అడిగి తెలుసుకున్నారు. రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలని వైద్యులకు కలెక్టర్ సూచించారు. విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని కలెక్టర్ ఈ సందర్భంగా వైద్యులను హెచ్చరించారు. తదనంతరం తాడూరు తహసీల్దార్ కార్యాలయాన్ని కలెక్టర్ సందర్శించి భూభారతి దరఖాస్తులను వివరాలను అడిగి తెలుసుకున్నారు. తాడూరు మండలం నిర్వహించిన రెవెన్యూ సదస్సులో 911 దరఖాస్తులు వచ్చాయని, ఇప్పటి వరకు 785 దరఖాస్తులకు నోటీసులు జారీ చేశామని, 55 దరఖాస్తులను ఆమోదించినట్లు తహసీల్దార్ దయంతి కలెక్టర్కు వివరించారు. యాదిరెడ్డిపల్లి గ్రామంలో లబ్ధిదారులు నిర్మించుకుంటున్న ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాలను కలెక్టర్ పరిశీలించారు. ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని వేగవంతం చేయాలని కలెక్టర్ అధికారులను ఆదేశించారు. యాదిరెడ్డిపల్లి గ్రామంలో 27 ఇందిరమ్మ ఇండ్లు మంజూరయ్యాయని, 24 ఇండ్లు నిర్మాణ పనులు జరుగుతున్నాయని గ్రామ పంచాయతీ సెక్రటరీ లక్ష్మి కలెక్టర్కు తెలిపారు.
ఉంటే ఎస్టేట్ కౌలు గీలు అంటే అప్పుడు వెరిఫై చేయండి. ఏఈఓ ఉన్నారు కదా, ఏఈఓ ద్వారా సర్టిఫై చేయించుకున్నా రండి. ఓకే. ఒకవేళ మాకు మీరు కూడా చెప్పాలి. ఆల్రెడీ 24/7 ఇది, 24/7 ఇక్కడే డాక్టర్ ఆయన పీపీ యూనిట్లో ఉన్నారు. ఇంకెవరున్నారు స్టాఫ్? మీరు ఇక్కడ ఒక దగ్గరేనా?
మొన్న కూడా అక్కడ ఇక్కడ.
నేను అక్కడేనా? ఇప్పుడు ఇక్కడ చేస్తున్నారు. మీరు?
నేను కూడా పాలెంలో ఇక్కడ.
ఉన్నాయా?
ఉన్నాయి.
డెంగ్యూ?
డెంగ్యూ.
డెంగ్యూ ఏంటి?
డెంగ్యూ ర్యాపిడ్ టెస్ట్. అవి మన కాస్ట్ వస్తే మనం దిగకపోతే పంపి
వైరల్ టైఫాయిడ్ లాంటివి.
టైఫాయిడ్ మనకి టెస్ట్ అయితే దానికి టీఆర్కే పంపిస్తాం. టీఆర్కే.
ఇప్పుడు డాక్టర్ లేనప్పుడు.